నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాల్యం మండలం పరిధిలోని జంబువారిపల్లి పంచాయతీ భారత రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి జై భీమ్ సంఘం నాయకులు ఆర్టీసీ బాబు ఆధ్వర్యంలో పూలమాలలు వేసి తిరుపతిలో ఇరవై మూడవ తేదీ జరిగే మాలల సింహ గర్జనకు తరలిరండి అంటూ నినాదాలతో హోరెత్తించారు. మాలల వర్గీకరణ రద్దు కోసం పోరాడుదాం అంటూ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ బాబు, రవి, చిన్న, సోము, జంబువారిపల్లి యూత్ మరియు గ్రామస్తులు, మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అంబేద్కర్ మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల పట్ల మోడీ నిర్లక్ష్య వైఖరి, మాలల పట్ల మోడీ నిర్లక్ష్య వైఖరి, మాలల పట్ల మోడీ నిర్లక్ష్య వైఖరి. జై మాల, జై జై మాల, జై మాల, జై జై మాల. మాలల ఐక్యత. హలో మాల, హలో మాల, హలో మాల. అమ్మా, తిరుపతి మీటింగ్ అందరూ రావాలా? రిజర్వేషన్ సుప్రీంకోర్టు ఒక దుర్మార్గమైన తీర్పు, దళిత వ్యతిరేక తీర్పు ఇచ్చింది. జ- జస్టిస్ చంద్రచూడ్ ఆధ్వర్యాన ఆగస్టు ఒకటిన. మేమేం కోరుతున్నామంటే, గత రెండు వేల నాలుగులో ఈవి చెన్నయ్య వర్సెస్ ఏపీ గవర్నమెంట్ సంబంధంగా రాజ్యాంగ వర్గీకరణ అనేది రాజ్యాంగ వ్యతిరేకం, చంద్రబాబు కానీ ఇంకో బాబు కానీ ఎవరు చేసినా కూడా దాన్ని వ్యతిరేకించాలని చెప్తూ కేసు కొట్టివేస్తే, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కామ్గా ఉన్నటువంటి మాదిగలు ఇవాళ మోడీ సహకారంతో ఇంప్లీడ్ అయింది. బల్బీర్ సింగ్ వర్సెస్ పంజాబ్ గవర్నమెంట్ పెట్టిన కేసులో ఇంప్లీడ్ అయింది. అందులో వాళ్ళు ఏమంటున్నారంటే ముప్పై ఏళ్ళ పోరాటం అంటున్నారు. ముప్పై ఏళ్ళు ఏ పోరాటం చేశాడు? పదిహేను సంవత్సరాలు కాంగ్రెస్ సేవ, పది సంవత్సరాలు టీడీపీకి, ఐదు సంవత్సరాలు బీజేపీకి సేవ చేశాడు. ఇవాళ మాలను నిట్ట నిలువుగా, మాల మాది నిట్ట నిలువుగా చీల్చి వర్గీకరణ అనే దుర్మార్గమైన పేరుతో చేస్తున్నారు. అందరూ తాగల గవాయ్ ఇంకో మాట చెప్పాడు, క్రిమిలేయర్ను ఎస్సీలకు ఎస్టీలకు అమలు చేయాలని. క్రిమిలేయర్ అనే అంశాన్ని అసలు ఎవరు కూడా కోరలా, ఎవరు దాన్ని ఇంట్రడ్యూస్ చేయాల. కానీ సుప్రీంకోర్టు ఒక దుర్ దురుద్దేశంతో మోడీ రాజ్యాంగాన్ని మార్చాలని, అట్లాగే రాజ్యాంగపరమైన హక్కులను రద్దు చేయాలనే ఉద్దేశంతో కుట్ర చేశారు. ఆ కుట్రను మనం వ్యతిరేకిస్తున్నాం. గతంలో హైదరాబాద్లో ఎనిమిది లక్షల మందితో పెద్ద ఎత్తున భారీ ఆ, బహిరంగ సభ జరిగింది. అట్లాగే విజయవాడలో జరిగింది. ఇవాళ ఇరవై మార్చి ఇరవై మూడున తిరుపతిలో వర్గీకరణకు వ్యతిరేకంగా, క్రిమిలేయర్కు వ్యతిరేకంగా మాలేక సింహ గర్జన ఉంది. ఈ గర్జనలో ప్రతి అక్క, ప్రతి చెల్లెలు, ప్రతి అన్న, ప్రతి తమ్ముడు వచ్చేసి తమ పిడికిలి బిగించి మోడీ.